ఈ అయోధ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా సార్ ఎంతలా సెలబ్రేట్ చేసుకున్నారంటే సోషల్ మీడియాలో వాట్సాప్ డిపి పెట్టుకున్నారు, ఫేస్బుక్లో హడావుడి చేశారు, ఎక్కడ చూసినా ఇదే హడావుడి. హైదరాబాద్లో అయితే నిన్న జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ హడావుడి చేసిన పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల విషయానికి వస్తే BRS పార్టీ ఇప్పుడు లోక్సభ ఎన్నికలు చాలా కీలకం కాబట్టి BJP ఎంతవరకు, I mean BRS కి ఎంతవరకు ఇది సవాల్ అంటే ఏ రకంగా చెప్తారు సార్? ఏం చెప్తారు sir?
అంటే Congress అధికారంలో ఉంది కనుక ఆటోమేటిక్గా కొంత కన్సాలిడేట్ అవుతుంది.
Yes
ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్లోనే 2018 అసెంబ్లీ ఎలక్షన్స్లో చతికిల పడిన కాంగ్రెస్ 2019 లోక్సభ ఎలక్షన్లకు వచ్చే వరకు 3 సీట్లు గెలుచుకుంది.
yes sir.
వాస్తవంగా కాస్తంత గట్టిగా కృషి చేస్తే ఇంకొక 2 సీట్లు వచ్చేది. అంటే వాళ్ళ నమ్మకం లేక కోల్పోయారు. సో ఇప్పుడు 2018లో అంత దెబ్బతిన్నాకనే 3 సీట్లు గెలిచి ఇంకొక 2 సీట్లలో దగ్గరగా వచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 65 మంది ఎమ్మెల్యేలను గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీ సహజంగానే ఆ పొలిటికల్ కంటిన్యూటీలో తన అడ్వాంటేజ్ని నిలుపుకోగలుగుతుంది. ఇక మిగిలింది BJP. BJP 2018లో ఒక్క సీటు పరిమితమైంది. 7% ఓట్లు మాత్రమే వచ్చాయి. సిట్టింగ్ సీట్లు 5 ఉంటే 4 ఓడిపోయి ఒకటే గెలిచారు. కానీ 2019 లోక్సభ ఎలక్షన్స్కి వచ్చే వరకు 4 ఎంపీ సీట్లు గెలుచుకున్నారు. వారు సాంప్రదాయంగా బలంగా ఉండే హైదరాబాద్ నగరంతో పాటు ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఎంపీ సీట్లను కూడా గెలుచుకున్నారు. సో ఆ 7% ఓటింగ్ కాస్త 20% అయింది. అంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు 2 జాతీయ పార్టీలు అటు BJP ఇటు కాంగ్రెస్ బలపడిన చరిత్ర 2019 ఎన్నికల్లో మనకు కనబడుతుంది. ఇక BJP అయితే దేశవ్యాప్తంగా మీరు కర్ణాటక, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, ఒరిస్సా, మీరు అనేక రాష్ట్రాల్లో BJP అసెంబ్లీ ఎన్నికల కన్నా లోక్సభ ఎన్నికల్లో బెటర్ పర్ఫార్మెన్స్ చూపుతుంది. సో అందువల్ల అందులో ఇప్పుడు రామ మందిర నిర్మాణ నేపథ్యంలో జరిగే ఎన్నికలు ఇవి. అందువల్ల ఈ అంటే రిలీజియస్ భావాలను పొలిటికల్ భావాలుగా కన్వర్ట్ చేసుకోవటానికి BJP క్షేత్రస్థాయి నుంచి ప్రయత్నం చేస్తోంది. ఈవెన్ ఇప్పుడే కాదు, రామ మందిరానికి అక్షంతలు పంపిణీ అప్పుడు కూడా మోడీకి ఓటేయండి అంటూ రాజకీయపరమైన ఉపన్యాసాలు కూడా ఇచ్చారు. ఈవెన్ గర్భగుడిలో కూడా ప్రవేశించిన వాళ్ళు మీరు రాజకీయ నాయకులు ఎక్కువ మంది ఉన్నారు. నరేంద్ర మోడీ, ఆనందీబెన్ పటేల్, ఉత్తరప్రదేశ్ గవర్నర్ యోగి ఆదిత్యనాథ్, మోహన్ భగవత్ను రాజకీయం కాదు అని ఆర్ఎస్ఎస్ చెప్పినా అందరికీ తెలుసు, ఆర్ఎస్ఎస్ BJPకి మద్దతు ఇచ్చేటువంటి సంస్థ. ఇక ఆ ట్రస్ట్ చైర్మన్ ఒక్కరు వెళ్ళారు. అందువల్ల మీరు దాని మొత్తం ప్రారంభాన్ని చూస్తే Of course it's a religious event, అది మతపరమైన ఆధ్యాత్మికపరమైన ఈవెంట్ అయినప్పటికీ కూడా చాలా క్లియర్ పొలిటికల్ ఓవర్టోన్ మనకు కనబడ్డాయి. ఇంకా రాబోయే కాలంలో మీరు అయోధ్యలో మాట్లాడకపోయినా దేశమంతా తిరిగి BJP నాయకులు చెప్పబోయేది రాముని చుట్టూ, రామ మందిరం చుట్టే చేస్తారు. సో ఆ రాజకీయాలు చేసినప్పుడు BJP పెరిగితే మరి అది ఎవరికి నష్టం జరుగుతుంది? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కొత్తగా BJP ఓట్లు ఏవి రావు. ఎందుకంటే BJPని వ్యతిరేకించేవారు, BJPని ఓడించాలనుకునే వారే కాంగ్రెస్ ఓట్లేస్తారు జాతీయ ఎన్నికల్లో. ఇక BRS ఓటింగు ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అనే ప్రశ్న ముందుకు వస్తుంది. ఎందుకంటే BRS BJP భాషలోనే రామ మందిర విషయంలో రియాక్ట్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ హిందువులకు వ్యతిరేకం, కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏలలోనే హిందూ వ్యతిరేకత ఉంది అంటూ కవిత వ్యాఖ్యానాలు చూశాము. సో మమ్మల్ని మించిన హిందువు లేరు, KCR మించిన హిందువు లేడు అని కూడా BRS నాయకులు మాట్లాడిన సందర్భం కూడా చూశాం. అందువల్ల ఈ ఎన్నికలకు వచ్చేసరికి BRS ఓట్లు కనుక BJP తీసుకోగలిగితే అది డెఫినెట్గా BRS ఒక పెద్ద ఛాలెంజ్ అవుతుంది. మరీ ముఖ్యంగా లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్ల ఓటింగ్ ప్యాటర్న్ మీరు చూస్తే BRSకు వచ్చిన ప్రధానమైన సీట్లు ఓట్లు హైదరాబాద్ నగర ప్రాంతంలో ఉన్నాయి, అలాగే ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఉన్నాయి. ఖమ్మం, నల్గొండ, వరంగల్, కాంగ్రెస్, మహబూబ్ నగర్ ఈ బెల్ట్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఓట్లు సీట్లు తెచ్చుకుంది. రేపు ఈ రెండు చోట్ల అంటే BRSకు సీట్లు ఓట్లు వచ్చిన హైదరాబాద్ ప్రాంతం, గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతం, BRSకు సీట్లు మెరుగ్గా వచ్చిన ఉత్తర తెలంగాణ, ఈ రెండిట్లో కూడా ప్రిన్సిపల్ ఛాలెంజర్గా BJP ఎమర్జ్ అవుతుంది. మీరు ఉత్తర తెలంగాణలో కూడా BJP ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లాలో తీసుకుంటే నిర్మల్, ముదోల్, కాగజ్ నగర్, అలాగే ఆర్మూర్, నిజామాబాద్ ఇలా చాలా సీట్లు ఉత్తర తెలంగాణలో BJP గెలుచుకుంది. ఆల్రెడీ 3 లోక్సభ సీట్లు గెలుచుకుని ఉంది. అందువల్ల BRS బలంగా ఉన్న చోటే BJP కూడా బలంగా ఉంది. సో BJP BRSలు రెండు బలంగా ఉన్నాయి. అందువల్ల ఇక్కడ BJP పెరిగితే, అంటే రామ మందిర నేపథ్యంలో BJP పెరిగితే automatically at the cost of BRS పెరిగే అవకాశం ఉంది. అంటే ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, వరంగల్లో BJP పెద్దగా లేదు. అందువల్ల అక్కడ Congress at the cost of Congress పెరిగే లేదు. కానీ BJP బలంగా ఉన్న ప్రాంతాల్లోనే BRS కూడా బలంగా ఉండడం వల్ల BJP ఓటింగ్ పెరిగితే అయోధ్య పరిణామాల నేపథ్యంలో అది BRSకు ఛాలెంజ్గా ఉంటుంది. ఇప్పుడు మల్కాజ్గిరి సీట్ ఉంది, మా సికింద్రాబాద్ సీట్ ఉంది. మల్కాజ్గిరి సీట్లో దాదాపు అన్ని ఎమ్మెల్యేలు ఈ రెండు మల్కాజ్గిరి, సికింద్రాబాద్లో BRS గెలుచుకుంది. కానీ రేపు ఎంపీ ఎలక్షన్ 2019లోనే ఇదే పరిస్థితి. 2018లో ఎమ్మెల్యేలు BRS గెలుచుకున్నా BJP సికింద్రాబాద్ గెలుచుకుంది, కాంగ్రెస్ నాయకుడు రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి గెలుచుకున్నాడు. సో ఇప్పుడు ఈ రెండు సీట్లే BJPకి ఆ BRSకు చాలా ఆశ ఉన్న సీట్లు. ఇది కాక మెదక్. సో ఈ రెండు సీట్లలో ఇప్పుడు ఖచ్చితంగా BJP హైదరాబాద్ నగరంలో మొదటి నుంచి సాంప్రదాయంగా బలం ఉంది, గెలిచిన చరిత్ర ఉంది. ఇప్పుడు అయోధ్య పరిణామాలు ఉంది. అందువల్ల అయోధ్య పరిణామాల నేపథ్యంలో BJP పెరుగుదల ఎట్ అ కాస్ట్ BRS ఉండే అవకాశం ఉంది. మొదలే రేపు లోక్సభ ఎన్నికలు, జాతీయ పార్టీల మధ్య పోరాటం ఉంటుంది. మోడీ కావాలనుకునే వాళ్ళు బీజేపీకి, వద్దనుకునే వాళ్ళు కాంగ్రెస్కు. మరి ఎవరు BRS కోటేస్తారన్న ప్రశ్న ఉన్న సమయంలో ఈ అయోధ్య పరిణామాల నేపథ్యంలో క్రియేట్ అయిన భావోద్వేగాలు బీజేపీకి రాజకీయంగా ఉపయోగపడితే నష్టం కాంగ్రెస్ కన్నా BRS కి ఎక్కువ ఉండే అవకాశం ఉందన్నది విశ్లేషణ.
Right sir.